ఓం నమో భగవతే వాసుదేవాయ. భీమసేనుడు ముందు నడుస్తూ ఉండగా వెనకాల ద్రౌపదీదేవి రాత్రి అయిన తర్వాత నర్తనశాల వైపు వెళ్ళడం, అప్పటి వరకు నెమ్మదిగా నడిచినటువంటి భీమసేనుడు నర్తనశాల దగ్గరికి వచ్చేసరికి ద్రౌపదీదేవి చేయి పట్టుకుని అపారమైన ఉగ్రతతో నర్తనశాల ప్రవేశం చేశాడు. ఆయనకున్నటువంటి ఉగ్రత మనకు కూడా ఉంది కదండి. ఎలా అయినా కీచకుడిని చంపేయాలి, ద్రౌపదీదేవిని సంతోషపెట్టాలి అని. కాబట్టి ఈరోజు ఎలాగైనా సరే ద్రౌపదీదేవి బాధ పెట్టినటువంటి కీచకుణ్ణి చంపేసేంత వరకు కూడా ఈ పారాయణం చెప్పేయాలనే ఉంది నాకైతే. ఒక 2 నిమిషాలు ఎక్కువైనా సరే ఈరోజు కీచకుణ్ణి చంపేద్దాం. కాబట్టి భీముడు ద్రౌపదీదేవి చెయ్యి పట్టుకుని అపారమైన ఉగ్రతతో నర్తనశాల ప్రవేశం చేశాడు. చీకటి పడింది. కీచకుడు సంతోషంతో ఉన్నాడు. మదిర సేవించాడు. విపరీతమైన కామోన్మాదంతో బయలుదేరి వస్తూ ఆయన నర్తనశాలలోకి అంత ఉత్సాహంతోనూ వెడుతున్నాడు. భీమసేనుడు ఉత్సాహానికి కారణం కీచక సంహారం, కీచకుని ఉత్సాహానికి కారణం సైరంధ్రి సమాగమం జరుగుతుంది అనేటటువంటి ఆశ. భీముడిది నిజంగా జరుగుతుంది, కీచకుడిది ఆశే కదండి. ఒక పెద్ద పర్వత గుహ ఒకటి ఉంది. ఆ పర్వత గుహలో సింహం ఒకటి పడుకునుంది. లోపల సింహం ఒకటి పడుకుని ఉన్నదన్న విషయాన్ని తెలియక మంచి సంతోషంగా చిన్న ఏనుగు పిల్ల ఒకటి తొండం ఆడించుకుంటూ ఆ గుహలోకి వెళ్ళింది. అప్పుడు అది బయటకు వస్తుందా? ఇంక రాదు. అంటే అదే ఆఖరిసారి వెళ్ళడం, ఇక రావడం పీనుక్కిందే. ఇది తిక్కనగారు చెప్పడంలో అందంగా పద్య రూపంలో చెప్పాడు. ఆయన ఎంత అందంగా చెప్పారంటే, సింగంబున్న గుహానికేతమునకున్ శీఘ్రంబునన్ వచ్చు మాతంగంబు బురడించుచు పవనపుత్ర స్వీకృతంబైన ఆ రంగాగారము సేరవచ్చి మదిలో రాగంబు గార్నిల్ల నింతింగాముండిటే డిటందేడే ఇంతకని ఉద్ధృతాంగజోన్మదుడై అన్నారు. అంటే ఇక్కడ సింహం కింద భీమసేనుణ్ణి, చిన్న ఏనుగు పిల్ల తొండమాడించుకుంటూ వెళ్ళినటువంటిది కీచకుడు అని ఉద్దేశంతో తిక్కనగారు చెప్తున్నారు. ఇప్పటికే భీమసేనుడు నర్తనశాలను యుద్ధరంగంగా మార్చుకుని అక్కడ కూర్చుని ఉండగా మనస్సులో విపరీతమైన కామంతో ఒళ్ళు పొంగగా కీచకుడు నర్తనశాలలోకి ప్రవేశించాడు. భీమసేనుడు ఏమీ తెలియని వాడలా సంకేత స్థలంలో ఏ ఆసనం మీద తాను కూర్చుందామని ద్రౌపదీదేవి చెప్పిందో ఆ ఆసనం మీద ముందుగా వెళ్ళి ఒక ఉత్తరీయం కప్పుకుని కూర్చుని ఉన్నాడు. ఇప్పుడు కీచకుడు వచ్చి ముట్టుకుంటాడు. భీముడు పైకి ఒకలా కూర్చున్నాడు, లోపల ఒకలా కూర్చున్నాడు. ఆయన కూర్చున్నప్పుడు కోపంతో తన అవయవాలు ఏవీ కదలకుండా నిగ్రహించుకుని వచ్చిన కీచకుడు తనను ముట్టుకుని ద్రౌపదీదేవినే ముట్టుకున్నాను అన్న భ్రాంతితో ఏ మాటలు మాట్లాడతాడో ఆ మాటలు వినడానికి సిద్ధపడిన వాడై కీచకుడు మాట్లాడే మాటలను వినడానికి సిద్ధంగా ఉన్నాడు భీమసేనుడు. కీచకుడు గబగబా లోపలికి వచ్చాడు. తల్పం దగ్గరకు వచ్చాడు. ఒక మానవ ఆకృతి కనపడింది. ఆమె ద్రౌపదీదేవియే అని అనుకున్నాడు. నాకన్నా ముందరే సంకేత స్థలానికి వచ్చి కూర్చుంది, ఎంత మాట తప్పనిదో అని మనసులో అనుకున్నాడు.
కిమ్మీరుడు అనేటటువంటి రాక్షసుణ్ణి చంపినటువంటి భీమసేనుడి ఒంటి మీద కీచకుడు చెయ్యి వేశాడు. వెంటనే కీచకుడికి ఒంట్లో పులకరింతలు వచ్చాయి. అంటే కామంతో ఉండి మనసు ఆలోచనలు చేయకుండా ఉండేటటువంటి మనిషికి అది శరీరం స్త్రీదా పురుషుడిదా అనేటటువంటి ఆలోచన కూడా లేకుండా ఉంటుందన్నమాట. కాబట్టి భీమసేనుడి మీద చెయ్యి వేసినటువంటి కీచకుడికి వచ్చిన పులకరింతలతోటి ఆయన మనసు పొంగిపోతూ ఉండగా ఇలా అన్నాడు. సైరంధ్రి, నేను మనోహరమై కంటికి ఇంపై చాలా విలువైన వస్తువులను ఏరి ఏరి నీకోసం తెచ్చాను. ప్రీతితో వాటన్నిటినీ స్వీకరించు. నేను ఇలా కానుక తేవడం నా జీవితంలో ఇదే మొదటిసారి. సాధారణంగా సైరంధ్రి ఇప్పటివరకు నన్ను చూడగానే ఆడవారందరూ నా మీద మరులుకొని మన్మథబాణాలు పడి ఎప్పుడెప్పుడు నా పొందు దొరుకుతుందా అని కలవరించి వాళ్లే కానుకలు పట్టుకువచ్చి నా పాన్పు చేరుతూ ఉంటారు. నేనే కానుకలు పట్టుకురావడం నా జీవితంలో ఇదే మొదటిసారి. అంటే ఎంత తన గురించి తాను పొగుడుకుంటున్నాడో చూడండి. ఆ పొగుడుకోవడానికి అసలు ఇంకా అర్థం లేదు. ఆయన అన్నాడు, నన్ను ఒకసారి చూసిన ఆడది ఇంకొక పురుషుడితో ఎలా జీవిస్తుంది? నా లావణ్యాన్ని ఒకసారి చూసిందంటే నా మీద పడకుండా ఎలా ఉంటుంది? నా విలాసాన్ని కానీ ఒకసారి చూస్తే మన్మథ బాణాలు పడకుండా ఎలా ఉంటాయి? నా వివేకాన్ని కానీ చూసిందంటే విరహాగ్నిలో పడకుండా ఏ ఆడది ఉంటుంది? నా మాటలు విన్నట్లయితే అవి వాళ్ళ పాలిట ఉరులు. నా మాటలు వాళ్ళని తీసుకువచ్చి నా ముందు నిలబడతాయి. అంత చక్కటి మాట నైపుణ్యం ఉన్నవాడిని ఒక్క నీ విషయంలోనే నేనే నీ వెంటబడి తిరగవలసి వచ్చింది అన్నాడు. ఇన్ని అన్న తర్వాత భీమసేనుడు ఈ మాటలు విన్నాడు. ఇప్పుడు భీముడు ద్రౌపదీదేవి కంఠాన్ని అనుకరించి మాట్లాడాలి కదండి, మగవాడిగా మాట్లాడితే తెలిసిపోతుంది. కాబట్టి కీచకుడు సైరంధ్రియే మాట్లాడుతుంది అన్నట్టుగా మాట్లాడుతున్నాడు ఆయన. అంటే ఒక కీచకుడు తను చెప్పుకున్నటువంటి గొప్పలకి సమాధానంగా మాట్లాడాలి కదండి. ఇలాంటి వాళ్ళు చాలామంది కలికాలంలో ఉంటారు. అంటే ఒక స్త్రీని పొందడానికనే కాదు, ఏ విషయంలోనైనా సరే తానే గొప్పగా చేశానని, తనంతటి వాడు లేడని చెప్పుకునే వాళ్ళు మనకి చాలామంది కనిపిస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళందరూ కీచకులతోటి సమానమనే మనం తెలుసుకోవాలి. కాబట్టి ఇప్పుడు భీముడు సైరంధ్రి మాట్లాడినట్టుగా, అంటే ద్రౌపదీదేవి మాట్లాడినట్టుగా మాట్లాడుతున్నాడు. ఇంత గొప్పవాడివి కాబట్టే నిన్ను నువ్వు పొగుడుకుంటున్నావు. నాలాంటి ఆడదానిని ఎప్పుడైనా ఎక్కడైనా చూసావా? నా ఒంటితో నీ ఒళ్ళు చేర్చినప్పుడు ఎంత గొప్పగా ఉంటుందో ఇంక కాసేపట్లో చూద్దువు గాని నన్ను మిగిలిన అబలలతో పోల్చి మాట్లాడతావేంటి? నేనేమిటో తెలియక మాట్లాడుతున్నావు. ఆ తమాషా ఎలా ఉంటుందో చూద్దువు గాని అన్నాడు. భీముడి మాటలు కీచకుడికి ఒకలా అర్థమవుతున్నాయి. కానీ భీమసేనుడు మల్ల యుద్ధంలో తాను ఏం చేయబోతున్నాడో, తాను ఎలా కీచకుడిని సంహరించబోతున్నాడో చెప్పకనే చెప్పేస్తున్నాడు కదండి. మనకు కూడా అర్థమైపోతుంది. కాబట్టి ఇప్పటి వరకు నీకు మనసులోనూ శరీరంలోనూ వచ్చిన వికారాలన్నిటితోనూ నన్ను ముట్టుకోవడానికి వచ్చావు కదా, ఇక నన్ను ఒకసారి ముట్టుకున్న తర్వాత ఇంకొక ఆడదాని జోలికి వెళ్ళవు. అంటే ఇంకా వెళ్ళవలసిన అవసరం ఉండదు, ఆడవాళ్ళందరికీ శ్రీరామరక్ష పెట్టేస్తున్నాను అని భీమసేనుడి భావం. అంటే కీచకుడు ఇంకా చచ్చిపోతాడు కదండి, చచ్చిపోయిన వాడు మళ్ళీ ఇంకొక ఆడదాన్ని ఎలా ముట్టుకుంటాడు? కాబట్టి ఇంకొక ఆడదాని జోలికి వెళ్ళవు అని ఒక్కసారి పైకి లేచాడు. పైకి లేచి తను కప్పుకున్న వస్త్రాన్ని తీసి అవతల పారేసి కీచకుడు తలపట్టి వంచి కిందకి తొక్కిపెట్టాడు. కీచకుడిని సామాన్యుడిగా ఆలోచించకూడదు మనం. బట్ట తీసి తలపట్టి కిందకు వంచేటప్పటికీ ఆ లిప్తకాలంలో ఎదురుగుండా ఉన్న వ్యక్తిని చూసేశాడు. అతను స్పష్టంగా భీముడని తెలియదు, కానీ గంధర్వుడని అనుకున్నాడు. ఆమె భర్తలలో ఒకడు తనను మట్టుపెట్టడానికి వచ్చాడు అని గ్రహించేశాడు. కీచకుణ్ణి పట్టుకుని వంచి కిందకు తొక్కిపెట్టి భీమసేనుడి అంతటి వాడు మోకాళ్లతో తనబోతే వాడు ఒక్కపాటున విపరీతమైన బలంతో భీముడు నవ్వుతుంటే తాచుపాము పైకి లేచినట్టు లేచి భీముడి మెడ పట్టుకుని భీముడిని కిందకి వంచి పిటికిటి పోట్లతో గుద్దాడు. కీచకుడు యుద్ధం వస్తుంది అని అనుకోలేదు. అనుకోని సమయంలో అంత యుద్ధం చేశాడు. కీచకుడు సామాన్యంగా మామూలుగానే ఒక మనిషి చనిపోయినట్టుగా చనిపోలేదండి, చాలా కష్టపడాల్సి వచ్చింది భీమసేనుడు. కాబట్టి భీమకీచకులు ఇరువురు అంత బ్రహ్మాండమైన యుద్ధం చేస్తున్నారు. కింద పడుతున్నారు, మీద పడుతున్నారు, పొడుచుకుంటున్నారు, తన్నుకుంటున్నారు, గుద్దుకుంటున్నారు, ఒకరి గుండెల మీద మరొకరు మోకాళ్ళు వేసి తొక్కుకుంటున్నారు. ఇంత అల్లరి చేసినా ఆ బాహుబంధనంలో గట్టిగా పట్టిన కీచకుడు జారుతున్నాడు, లేస్తున్నాడు. ఆ ఇద్దరిలో ఎవ్వరూ కూడా కుయ్యనడం లేదు. ద్రౌపదీదేవి మాత్రం భీమసేనుడికి విజయం లభించుగాక అని మనసులో ప్రార్థన చేస్తూనే ఉంది. ఒక ఆడది రమ్మనమంటే అక్కడికి పోయాడు, వెళ్ళి తన్నులు తిన్నాడు చూడండి, ఒంటి నిండా ఎలా దెబ్బలు తగిలాయో అని అంటారని, తన భంగపాటు తెలుస్తుందని కీచకుడు పైకి అరవడం లేదు. పైకి అరిస్తే అజ్ఞాతవాసం భంగం అయిపోతుందని భీమసేనుడు అరవడం లేదు. ఇద్దరూ కూడా గూఢంగా మాట్లాడకుండా ఒకరినొకరు మర్దించుకుంటున్నారు. ఇలా మర్దించుకుంటూ ఉండగా క్రమక్రమంగా కీచకుడి బలం తగ్గిపోయింది, భీమసేనుడి బలం పెరిగిపోయింది. అప్పుడు పువ్వులతో పళ్లతో ఉన్న చెట్టును ఒక మదగజం వెడుతూ వెడుతూ తన తొండంతో పట్టి చుట్టి పీకి విసిరి పారేసినట్టు భీముడి కింద పడిన కీచకుడిని మొత్తం తాను ఆక్రమించి జారి పైకి లేవడానికి ప్రయత్నిస్తున్న కీచకుడి ఆయువు పట్టు మీద పెద్ద పిడుగులాంటి పోరుతో ఒక్క గుద్దు గుద్దాడు. ఆ దెబ్బ కీచకుడి ఆయువు పట్టు మీద తగిలేసరికి కనుగుడ్లు తిరుగుపడి నోటి నెత్తురు కారుకుంటూ ఉండగా కీచకుడు ప్రాణాలు విడిచిపెట్టేశాడు. శుభం. కీచకుడు ప్రాణాలు విడిచిపెట్టినప్పుడే భీముడే అతడిని చంపాడని కీచకుడికి తెలియదు. నీవు భీముడవు అని కానీ ఆమె ద్రౌపది అని కానీ కీచకుడు అనలేదు. గంధర్వుడనే అనుకున్నాడు. ఆమె ద్రౌపది అనే విషయం కీచకుడికి తెలియదు. కాబట్టి ఆ రకంగా కీచకుడు చచ్చిపోయాడు. కానీ భీముడికి చాలా కోపం ఉండిపోయింది. కీచకుడిని చంపి వాడి రెండు కాళ్ళు రెండూ పైకెత్తి కడుపులోకి తోసేశాడు. వెనక్కు వచ్చి కీచకుడు రెండు చేతులను పైకెత్తి వాటిని కీచకుడు గుండెల్లోకి తోసేశాడు. కాళ్ళు చేతులు కడుపులోకి వెళ్ళిపోయిన తర్వాత తలను మర్దించి లోపలికి తోసేశాడు.
ఇప్పుడు ఇదంతా కలిసి కీచకుడి శరీరం ఒక ముద్ద అయిపోయింది. ఇప్పుడు దానిని మర్దించి గుండ్రపు మాంసపు ముద్దగా చేశాడు. ముద్ద చేసి అక్కడ పెట్టి లేచి నిలబడ్డాడు. ఇప్పుడు ఆ మాంసపు ముద్ద వంక చూశాడు. పక్కకు వెళ్ళి ఒక అగ్నిహోత్రాన్ని వెలిగించి ఒక కాగడా పట్టుకుని వచ్చాడు. తన నెత్తుటి చేతిలో ద్రౌపదిని పట్టుకున్నాడు. ద్రౌపది, నిన్ను బాధపెట్టిన కీచకుడు ఎలా పడుకున్నాడో చూడు అని వెలుగులో చూపించాడు. చూపించి, నిన్ను పడతోసినవాడు, అనకూడని మాటలు అన్నవాడు ఎలా ఉన్నాడో చూసావా అన్నాడు. ఆ శరీరం కీచకుడిది అని గుర్తుపట్టడం కూడా ఎవరికీ సాధ్యం కాదు. అలా అతని శరీరాన్ని ఒక మాంసపు ముద్దగా చేసి అక్కడ పెట్టాడు. ఆవిడ చూసింది. ఆవిడ ఆ కాగడా వెలుతురులో ఆ శవాన్ని చూసింది. అసలు ఆవిడ ఆ మాంసపు ముద్దను చూడగానే ఎంతో సంతోషంతో ఒకసారి తన వేళ్లను విరుచుకుని తల ఊపి కనుబొమ్మలు ఎగరేసి చూసి, అన్నన్నా దీనికోసం కదూ ఇంత చేశావు, అనుభవించు, సుఖత్వాన్ని పొందు అంది. ఎంత కడుపు మండి ఉందో చూడండి. ఒక ఆడది సాధారణంగా ఆ సన్నివేశాన్ని అంత కటిక చీకటిలో చూస్తే, అంత నెత్తుడితో భర్త కీచకుణ్ణి అంత మాంసపు ముద్దగా చేయడం చూస్తే అబ్బా అంటుంది. కానీ ద్రౌపదీదేవి అలా అనలేదు. అలా అనకుండా, ఈ శరీరం కోసమే కదా ఇంత చేసావు, బాగా సుఖత్వాన్ని అనుభవించావా, ఇప్పుడు అనుభవించు అంది. అప్పుడు భీముడు అన్నాడు, నీ జోలికి వచ్చిన వాళ్ళు ఇలా కాకుండా ఇంకొకలా బతకడం వీలవుతుందా? నీకు కలిగిన చింత పోయిందా? నా భుజబలం ఏమిటో తెలిసి వచ్చిందా? నీ రోషమంతా శాంతి పొందిందా? దుష్టచరిత్రుడు ఎలా అయిపోయాడో చూసావా? సంతోషించావా? నీ జోలికి వచ్చినవాడు ఇలా కాకుండా ఇంకొకలా ఉండడం సాధ్యమా అని అడిగాడు. ఆవిడ ఎంతో సంతోషపడిపోయి భీముడితోటంది, మహానుభావ, నన్ను కీచకుడు తరుముకు వస్తున్నప్పుడు అంత కోపం వచ్చి కూడా నిన్ను నీవు నిగ్రహించుకుని ధర్మరాజు గారి కనుసైగకు కూర్చున్న నీ ధైర్యం, ఇంత నిర్వికారంగా నడిచి వచ్చి ఎవ్వరికీ అనుమానం కలగకుండా ఇక్కడకు వచ్చి ఇంతసేపు మల్లయుద్ధం చేస్తున్నా ఒక్కసారి కూడా చిన్న కేక వేయకుండా నిశ్శబ్దంగా కీచకుణ్ణి ముట్టుపెట్టిన నీ సమయోచిత ప్రజ్ఞ, ఇంత పెద్ద కార్యం మీద పెడుతున్నానని సహాయానికి మన వాళ్ళలో ఒక్కరిని కూడా పిలవకుండా వచ్చిన నీ ఉత్సాహబలమి, లోకదుర్జనుడైన ఈ కీచకుణ్ణి ఇలా యుద్ధం చేసి మట్టు పెట్టగలిగిన నీ ప్రజ్ఞ, ఇవన్నీ చూడడానికి, తలపోయడానికి, మెచ్చుకోవడానికి, స్తోత్రం చేయడానికి నాకు ఉన్న శక్తి సరిపోతుందా? చాలదు. నిజంగా ఇవాళ నీ బలపరాక్రమములు, నీ యుద్ధ నైపుణ్యం దగ్గర ఉండి చూసి నీ బుద్ధిబలానికి ఆశ్చర్యపోయి పరమ సంతోషంతో ఉన్నానయ్యా భీమసేన అంది ఆ తల్లి. కీచకుడు సంహరించబడ్డాడు. నర్తనశాల అనేది పగటిపూట అందంగా ఉంటుందో రాత్రివేళ అంత భయంకరంగా ఉంటుందో అనేది చెప్పలేం. ఎందుకంటే పగటిపూట ఎంత అందంగా ఉంటుందో, అందరూ నృత్యం చేస్తూ ఎంతో కళకళలాడుతూ ఉంటుందో, రాత్రివేళ అంత భయంకరంగా ఉంటుంది. కొన్ని కొన్ని ప్రదేశాలు పగటివేళ వెళ్ళడానికి చాలా సంతోషంగా ఉంటాయి, రాత్రివేళ చాలా భయంకరంగా ఉంటాయి.
భయపడేటట్టుగా ఉంటూ ఉంటాయి. అందులో ప్రవేశించడానికి కానీ అందులో తిరగడానికి కానీ కొంచెం ధైర్యం కావాలి. ఇవి అమంగళకరమైన ప్రదేశాలు కావు. కాకపోయినా అంతటి కటిక చీకటితో ఉంటాయి. పిలిస్తే పిలుపు అందదు. అలా పిలుపు అందని పెద్ద కట్టడం మధ్యలోకి ఒక్కడే వెళ్ళడం అనేది చాలా కష్టం. కటక చీకటిలో సింహద్వారం కూడా కనబడదు కదండి. ఒకసారి లోపలికి వెళ్ళిన తర్వాత లోపల ఉన్న మనిషి కేక వేసినా బయట ఉన్న వాళ్ళకి వినబడదు. అప్పటి వరకు ఒక పరిస్థితి. భీముడు కీచకుణ్ణి చంపుదామని వెళ్ళాడు. కీచకుణ్ణి చంపేశాడు. కీచకుణ్ణి చంపిన తర్వాత ఎంత కాదన్నా ఆ ప్రాంగణం కొంచెం భయానికి హేతు అవుతుంది. ఎందుచేతనంటే అక్కడ ఒక శవం ఉంది. బలవంతంగా చంపబడిన ప్రాణి ఒకటి అక్కడ ఉంది. అందున విపరీతమైన కామక్రోధంతో, కామ ఉద్రేకంతో కూడా కోరికతో ఉండి చచ్చిపోయాడు. లోకంలో ఎన్నడూ చూడబడని రీతిలో మాంసపు ముద్దగా చేయబడి ఉన్నాడు. అటువంటి చోట ఒక మగవాడు నిలబడడమే కొంచెం కష్టం, ఒక ఆడది ఉండడం మరీ కష్టం. కానీ ఇక్కడ ఇప్పుడు చిత్రమైన విషయం ఒకటి జరిగింది. భీముడు ద్రౌపదీదేవితోటి నేను బయలుదేరి వెళ్ళిపోతున్నాను, నువ్వు ఉండు అని వెళ్ళిపోయాడు. ఆమె కూడా సరే మీరు బయలుదేరండి అంది. భీముడు బయలుదేరిన తర్వాత ఇంచుమించుగా మనం కథాక్రమాన్ని గమనిస్తే ఒక గంట సేపు నర్తనశాలలో కీచకుడి శవం దగ్గర ద్రౌపదీదేవి ఒక్కతే ఉంది. నర్తనశాలలో ఇంకెవ్వరూ లేరు, కేవలం ఆమె ఒక్కతే ఉంది. అలా లెక్క కట్టడానికి భారతంలో ఆధారం ఏమైనా ఉందా అంటే ఉంది. కీచకుణ్ణి సంహరించిన తర్వాత భీముడు ఎవరికంటా పడకుండా జాగ్రత్తగా తాను శయనించే ఇంటికి వెళ్ళిపోయాడు. అంటే వంటవాళ్ళు ఉండే ప్రదేశానికి వెళ్ళాడు. వెళ్ళి వెలుతురులో తన ఒళ్ళు చూసుకున్నాడు. ఒళ్ళంతా నెత్తుటి మరకలతోటి ఉంది. కొద్ది నీళ్లు తీసుకుని తన ఒంటికి అంటుకున్న నెత్తురునంతా కడిగేసుకున్నాడు. కానీ అప్పటికే ఆ నెత్తురు అట్టలు కట్టింది. అప్పటికే తాను ద్రౌపదీదేవికి శవాన్ని చూపించి కొంతసేపు మాట్లాడి నడిచి వచ్చిన కారణం చేత ఆయన ఒంటి నుంచి పుల్లటి నెత్తుటి వాసన వస్తోంది. ఆ వాసన పోవాలని వాసన పోగొట్టగలిగిన ద్రవ్యాలను తన ఒళ్ళు కడుక్కున్నాడు. ఆయనకు నిద్ర పట్టలేదు. కానీ పక్క మీద పడుకుని ఉన్నాడు. ఇదంతా జరిగేటంత వరకు నర్తనశాలలో ద్రౌపదీదేవి ఒక్కతే ఉన్నది. ఎందుకు ఉన్నది అన్న విషయాన్ని విరాట పర్వంలో ఎక్కడా చెప్పలేదు. కానీ ఇది మనకి కూడా అర్థం కాదు. ఎందుకు భీముడు ద్రౌపది నర్తనశాలకు వెళ్ళారు అన్నంతవరకు మనకు అర్థమైంది. కీచకుణ్ణి సంహరించి భీముడు వెళ్ళిపోయాడు. ద్రౌపది ఒక్కరితే కటిక చీకట్లో కీచకుడి శవం దగ్గర నర్తనశాలలో లోపల ఉంది. ఆయన అలా వెళ్లడంలో, ఈమె అక్కడే ఉండడంలో ఈ సంఘటన వెనకాల ఉన్న మర్మం అంత తేలికగా అర్థం అవడం కష్టం. ఆ పరిస్థితుల్లో భీముడు ద్రౌపదీదేవిని వెంట పెట్టుకుని తీసుకుని వెళ్ళిపోవాలి. ఆమెను సుదేష్ణ మందిరం దగ్గర విడిచిపెట్టి తాను వెళ్ళాలి. కానీ భీముడు అలా వెళ్ళలేదు. వెళ్ళిపోతున్నప్పుడు నేను బయలుదేరుతున్నాను అన్నాడు. అంటే నీవు నాతో రావద్దు అని అర్థం. ఆవిడ కూడా నేను వస్తాను అని అనలేదు. అంటే ఆవిడ అలా ఉండాలని ఉందనుకున్నారని మనకు అర్థమవుతోంది. ఆవిడ అక్కడ ఉండాలి అని భీముడు, తాను ఉంటానని ద్రౌపది ఇద్దరూ ఇంత పూర్వమే మాట్లాడుకుని ఉండి ఉంటారు.
లేకపోతే అలా జరగదు కదండి. కానీ భీముడు కీచక మరణం వరకు చెప్పాడు. కానీ కీచక మరణం తర్వాత ఇద్దరూ ఎలా ప్రవర్తిద్దాము అన్న విషయం గురించి చెప్పలేదు. అంటే చెప్పినట్టుగా మనకి ఇక్కడ ఇప్పటి వరకు రాలేదు. ద్రౌపదీదేవి కూడా ఇంకా ఎక్కడా ఆ తర్వాత మాట్లాడలేదు. మరి అటువంటప్పుడు భీముడు ద్రౌపదీదేవిని ఎందుకు అక్కడ ఉంచేసినట్లు, ఒక గంట పాటు ఆవిడ అక్కడ ఎందుకుంది, కథ ఎలా నడిచింది అన్న దానిని బట్టి మనకు తెలిసిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ అనుమానం మనకు వచ్చింది కదండి, తీరుతుందని అనుకుందాం. ఇప్పుడు ద్రౌపదీదేవి నర్తనశాలలోంచి బయటకు వచ్చింది. ఆ ప్రాంగణాన్ని అంతటినీ కాపలా కాసేవారు ఎక్కడో దూరంగా ఉన్నారు. రాత్రిపూట అక్కడికి ఎవరు వస్తారు అనే ఉద్దేశంతో వారు ఎక్కడో దూరంగా ఉన్నారు. ఆమె ఆ కాపలా కాసేవారు ఎక్కడ ఉన్నారో అక్కడికి వెళ్ళింది. నర్తనశాలకు కాపలా కాసే వాళ్ళకి రాజుగారి సైన్యమందిరానికి కాపలా కాసే వాళ్ళకి మధ్య ఒక తేడా ఉంటుంది. నర్తనశాల వంటి ప్రదేశానికి కాపలా కాసేవాళ్ళు నిరంతరము శూలంలో చేత పట్టుకుని 1000 కళ్ళతో తిరుగుతూ ఉండరు. సహజంగా ఇందులోకి ఎవడొస్తాడు అన్న ఆలోచన ఉంటుంది. కానీ రాజుగారి సైన్యమందిరం దగ్గర కాపలా కాసేవాళ్ళు చేతుల్లో శూలాలు పట్టుకుని ఎప్పుడూ కనురెప్ప కూడా వేయకుండా కాపలా కాస్తూ ఉంటారు. ఇప్పుడు తనంత తాను కాపలా వాళ్ళ ఉన్న దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి వాళ్ళని పిలిచింది. సైరంధ్రి అని వారు ఈమెను గుర్తుపట్టారు. ఏమిటి, ఎందుకు పిలుస్తున్నావు, నువ్వు ఇక్కడెందుకున్నావు అని వాళ్ళు అడిగారు. ఆవిడ ఒక మాట చెప్పింది. సింహబలుడైన కీచకుడు నా భర్తలైన 5 గంధర్వుల చేతిలో పడి చచ్చిపోయాడు. వాడి శవం లోపల ఉంది, వెళ్ళి చూడండి అంది. నర్తనశాలలోకి వెళ్ళడం అంటే వాళ్ళకి కూడా భయమే. భీముడు వెళ్ళినట్టు ఎవరు వెళ్ళగలరండి? వాళ్ళు నలుగురు ఐదుగురు కలిసి ఒక కాకడా పట్టుకుని నర్తనశాల లోపలికి వెళ్ళారు. వాళ్ళకి అక్కడ ముద్దగా ఉన్న శవం కనబడింది. ఇప్పుడు అది కీచకుడిదే అనడానికి ఆధారమేమీ లేదు. వాళ్ళు ఆ శవం దగ్గరికి వెళ్ళి అది కీచకుడి శవమేనని గుర్తులు పట్టినట్టు భారతంలో కూడా లేదు. కానీ వాళ్ళు శవాన్ని చూశారు. ఆవిడ చెప్పిన మాటలను బట్టి అది కీచకుడి శవమని అనుకున్నారు. వాళ్ళు అంతకన్నా చూడకపోవడానికి కారణం ఆ శవం అంత భయానకంగా ఉంది. అక్కడ ఒక గుండ్రని మాంసపు ముద్ద ఉంది. అంతకన్నా చూడడానికి వాళ్ళకి ధైర్యం సరిపోలేదు. ఉత్తర క్షణంలో వాళ్ళు పెద్ద పెద్ద కేకలు వేశారు. కీచకుడు చచ్చిపోయాడు, కీచకుడు చచ్చిపోయాడు, కీచకుడిని చంపేశారు, కీచకుడిని చంపేశారు అని అరుచుకుంటూ వాళ్ళు బయటకు పరిగెత్తి వచ్చేశారు. కానీ ద్రౌపదీదేవి మాత్రం వాళ్ళతో పాటు మళ్ళీ లోపలికి వెళ్ళింది. ఏ తల్లి కీచకుడు చనిపోయాడని చెప్పిందో ఆ తల్లి ఈ భటులు లోపలికి వెడుతున్నప్పుడు వాళ్ళతో పాటు లోపలికి వెళ్ళిపోయింది. వాళ్ళు పారిపోయి బయటకు వచ్చేశారు. ఆవిడ మాత్రం లోపల అక్కడే నిలబడి ఉంది. ద్రౌపది ఇలా ఎందుకు చేయాలి? భీముడు ద్రౌపది వేసుకున్న ప్రణాళిక ఏమిటంటే, కీచకుడిని చంపి వచ్చేస్తే తెల్లవారిన తర్వాత సంగీత నాట్య కార్యక్రమాలు ప్రారంభమయ్యే సమయానికి చాలామంది నర్తనశాల లోపలికి పెడతారు. వెళ్ళినప్పుడు అక్కడ శవం కనబడుతుంది. అది ఎవరి శవమో గుర్తుపట్టే ప్రయత్నం చేస్తారు. ఆ శవం గుర్తుపట్టడానికి ఆధారం కీచకుడి నగలు. సైరంధ్రి దగ్గరకు పెడుతున్నానని ఆయన సర్వాలంకార భూషుడితై వచ్చాడు. అప్పుడు శవం కదిపినప్పుడు నగలు పైకి వస్తాయి.
అప్పుడు గుర్తుపడతారు. గుర్తుపడితే శవదహనం చేయడానికి ఆలస్యం అవుతుంది. ఈ వార్త బయటకు పొక్కేసరికి శత్రురాజ్యంలోని వాళ్ళు కీచకుడు పోయాడు అని ఆలోచన చేస్తారు. పైగా రాచకుటుంబపు పరువు బయటపడిపోతుంది. ఇది ఎటు తిరిగి ఎటు వస్తుందో తెలియదు. ఈ విషయం రాత్రివేళ తెలిస్తే రాత్రికి రాత్రి అంతఃపురంలో ముందు పైకి పొక్కుతుంది. కీచకుడు ఇంత ఘోరంగా చచ్చిపోయాడు అన్న వార్త పైకి పెడితే రాజకుటుంబం పరువు మర్యాదలు వీధిన పడిపోతాయి. కాబట్టి కీచకుడు ఇంత దారుణ కృత్యానికి ఒడిగట్టాడు, అందుకే ఐదుగురు గంధర్వుల చేతిలో చచ్చిపోయాడు అంటారు. అందుకని అసలు శవం ఎవరికీ కనపడకుండా తెల్లవారేసరికి దానికి అంత్యక్రియలు చేసేస్తారు. కాబట్టి దీని మీద ఎక్కువ చర్చ జరిగే అవకాశం ఉండదు. ఎక్కువ చర్చ జరగకపోతే కౌరవుల తరఫున తిరుగుతున్న గూఢాచారులు దీనిని కనుక్కునే అవకాశం ఉండదు. దీనిని పసిగట్టే అవకాశం లేకపోతే దుర్యోధనుడి అనుమానం విరాట నగరం మీద పడే అవకాశం ఉండదు. కాబట్టి రాత్రికి రాత్రే చెప్పాలి. ఇది భీముడు చెప్పడం కుదరదు. భీముడు చెప్తే నీకెలా తెలుసు, అక్కడ నువ్వెందుకున్నావు అని అడుగుతారు. అందుకని భీముడు వెళ్ళిపోవాలి, ద్రౌపదీదేవి ఉండిపోవాలి. ద్రౌపదీదేవిని ఇంత రాత్రి వేళ నీవెందుకు వచ్చావని అడగనక్కర్లేదు. ఆవిడ కీచకుడు రాచవీధిలో వెంట తరిమాడు. సైరంధ్రిని కలవడానికి నర్తనశాలను సంకేత స్థలంగా కీచకుడు నిర్ణయించుకున్నాడని అనుకుంటారు. ఆవిడను ఒత్తిడి చేశాడు, భయపడి వచ్చింది, ప్రచ్ఛన్నంగా గంధర్వులు వచ్చారు. ఆవిడ నర్తనశాల ప్రవేశం చేసిన తర్వాత ఐదుగురు గంధర్వులు కలిసి కీచకుడిని చంపేశారు. ఏ ఆయుధాలతో చంపారు అన్నది తెలియడానికి కూడా అవకాశం లేని మాంసపు ముద్ద అక్కడ ఉంది. కాబట్టి ఇప్పుడు దానిని ఏమీ పరిశీలన చేయడానికి లేదు. కాబట్టి అంత్యేష్టి సంస్కారం చేసేస్తారు. కానీ ద్రౌపదీదేవి అక్కడ ఉండి కీచకుడిని తన భర్తలు చంపారు అని చెబితే ఇప్పుడు లోకం ఆమెను నింద చేయదు. తప్పకుండా ఆవిడ నిజాయితీని గుర్తిస్తుంది. నర్తనశాలకు రావడంలో తమ భార్య పాత్ర కూడా ఉండి ఉంటే గంధర్వులు ఆమెను ఉపేక్షించరు. తప్పు చేయడానికి ప్రయత్నించిన కీచకుడు ఎంత దోషియో కీచకుడితో సమాగమనానికి సహకరించిన తన భార్య కూడా అంతే దోషి. తమ భార్యను విడిచిపెట్టి కీచకుడిని చంపి వారి భార్యను సురక్షితంగా వదిలిపెట్టి వెళ్ళారు. వచ్చి ఆ విషయాన్ని చెప్పింది అంటే కీచకుడే బలవంతంగా ఆవిడని రమ్మనమని ఒత్తిడి చేశాడు. ఈ విషయాన్ని ఆవిడ తన భర్తలకు చెప్పింది. వారు వచ్చి కీచకుడిని చంపేశారు. ఆవిడ తప్పు లేదు, ఆవిడ జోలికి పెడితే అలా జరుగుతుంది అని ఒక హెచ్చరిక దొరుకుతుంది. కాబట్టి ఇప్పుడు భీముడు అక్కడ ఉండకూడదు, ద్రౌపదియే అక్కడ ఉండాలి. ద్రౌపదీదేవియే వచ్చి భటులకు చెప్పింది. చెబితే ఇప్పుడు ఆ భటులు వెళ్ళి చూసి పెద్ద పెద్ద కేకలు వేస్తారు. కేకలు వేస్తే రాచకుటుంబంలో తెలుస్తుంది. ఇప్పుడు విరాటరాజు గారు ఏమంటారంటే, ఇది 10 మందికి తెలియడానికి వీలు లేదు, తెల్లవారే లోపల ఈ శవాన్ని కాల్చేయండి అంటారు. కాబట్టి కాల్చేస్తారు. ఇది భీమసేనుడికి ద్రౌపదీదేవికి ఉన్నటువంటి ప్రణాళిక. ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి ఈ రకంగా ప్రణాళిక వేసుకున్నారు. ఎవరు? భీమసేనుడు, ద్రౌపదీదేవి. కానీ ఈ ప్రణాళిక తిరగబడింది. తిరగబడింది అంటే ఏం జరిగిందో అని ఆత్రత మనందరికీ ఉంది కదండి. కానీ ఈ ఆత్రతని కాస్త అణుచుకొని కీచకుడు చచ్చిపోయాడు కాబట్టి మనం సంతోషంతో ఉండి ఈ ప్రణాళిక తిరగబడి ఏం జరిగింది అనే విషయాన్ని రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.